Friends, welcome to BaBa Blasting YouTube channel. గత ఇరవై సంవత్సరాలుగా అనంతపురం నగరంలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న మూర్ఛ వ్యాధి వైద్య శిబిరం టవర్ క్లాక్ వద్ద ఉన్న జేవీ ఆఫీస్ నుంచి ఇప్పుడు అనంతపురం నగరంలో గిల్డా సర్వీస్ స్కూల్లో అయితే మార్చడం జరిగింది. ఎందుకంటే చాలా మంది నా ఫాలోవర్స్ అడిగారు, అన్న అనంతపురం నగరంలో ఉన్నటువంటి జన విజ్ఞాన వేదిక వాళ్ళు చేస్తున్న ఫిట్స్ క్యాంపు మార్చారు, అడ్రస్ ఎక్కడా తెలియజేయండి అంటే అనంతపురం నగరంలో గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్ రఘువీర టవర్స్ కి ఎదురుగా ఉన్నటువంటి గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్లో అయితే మార్చడం జరిగింది. మన మధ్యన ఫిట్స్ క్యాంప్ కన్వీనర్ రామకృష్ణ గారు, అలాగే ప్రసాద్ అన్న గారు మన మధ్య ఉన్నారు. అన్న చెప్పండి అన్న, ఎవరైనా కానీ రావాలంటే ఎప్పుడు రావాలి, ఈ రోజు జరుగుతుంది క్యాంపు, మళ్ళా నెక్స్ట్ ఎప్పుడు జరుగుతుందో కాస్త తెలియజేస్తారా?
ప్రతి స- ప్రతి రెండు నెలలకు ఒకసారి మనం నిర్వహించే జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మూర్ఛవ్యాధి శిబిరం ప్రారంభ ఆ, జరుగుతుంది. అది ప్రతి మూడవ ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. దీనికి ఆ, ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ గోపాలం శివనారాయణ గారు అండ్ గయానంద్ సార్ గారు, ప్రసూన మేడం గారు, డాక్టర్ కిషోర్ గారు పాల్గొని దాదాపు నూట ఇరవై మంది పేషెంట్లకు వారి వైద్య సేవలను అందిస్తారు. ఇంకా ఎవరన్నా ఆ, దూర సుదూర ప్రాంతాల్లో ఉన్న, అనంతపురం జిల్లాలో ఉన్న ఎవరన్నా ఇటువంటి మూర్ఛవ్యాధి గ్రస్తులు ఎవరన్నా ఉంటే ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళు వైద్య సేవలను అందుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్రతి రెండు నెలలకు ఒకసారి మూడో ఆదివారం ఉదయం తొమ్మిది నుంచి, సారీ, ఆరు నుంచి తొమ్మిది వరకు జరుగుతుంది.
నెక్స్ట్ ఈరోజు నవంబర్ పదహారు జరిగింది, మళ్ళా ఎప్పుడు జరుగుతుందన్న కాస్త తెలియజేస్తారా?
నూతన సంవత్సరం జనవరి ఆ, ప- పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరులో జరుగుతుంది.
ఓకే, thank you అన్న.
ఫ్రెండ్స్, అనంతపురం నగరంలో గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్లో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఫిట్స్ క్యాంప్ అయితే జరుగుతుంది చూడండి. ఎందుకంటే మరలా వచ్చి డిసెంబర్లో లేదు, జనవరిలో జరుగుతుంది పద్దెనిమిదవ తేదీ, గుర్తుపెట్టుకోండి, ఓకేనా?